Hi mokshu, ఏం కొనుక్కున్నావు mokshu? ఏం కొనుక్కున్నావు?
మేడారంలా
ఏం కొనుక్కున్నావు?
బొమ్మలు గిరి కొనుక్కున్నా.
ఆ, ఏంటిది అది?
చేరు
ఏంటి అది?
చేరు.
ఏది చూపి.
ఇక
వావ్, ఇంకేమొచ్చినాయి చూపి.
ఇంకో బోల్
bolla ఏది? ఏంటిది అది?
ఇది కూర్చునే ఈ చిన్న కదా, అందుకే కూర్చి కూర్చిపోయినా కదా, అందుకే
చైర్సా? చూడండి ఫ్రెండ్స్, మా ఇషిత మా mokshu మేడారంలో ఇగో bolla set కొనుక్కుంది.
బోల్
ఇప్పుడు మీకు ఇది ఓపెన్ చేసి ఒక్కొక్కటి చూపిస్తామండి, చూడండి.
కింద పడ్డాయి.
తీయండి ఇషిత.
అయ్యో,
ఏమేమి వచ్చినాయి? ఇవేంటి?
చిన్నది.
చిన్న చైర్స్. వావ్
వా, నా కోసం ఇది. ఇగో
వావ్, ఇది ఎన్ని వచ్చినాయి? ఫోర్ చైర్స్ వచ్చినాయి.
ఇగో గా
Wow, one two three four four chairs వచ్చినాయి.
gas gas
ఇంకేమొచ్చింది? గ్యాస్. ఏది చూపి గ్యాస్.
తిప్పేస్తుంది. ఇగో
వా, ఒకసారి గ్యాస్ చూపి. చూడండి, గ్యాస్ వచ్చింది.
ఈ పిండి కలిపి
ఇలా ఆన్ చేసుకోవచ్చు. ఇట్లా తిప్పడానికి కూడా ఉందండి.
ఈ చపాతీ అయ్యాలి.
bolla set వచ్చిందండి. చూడండి, ఇగో bolla set వచ్చింది.
మా బిడ్డలు చేస్తాను పూజ.
ఇగో గంటె వచ్చింది ఒకటి, చాకు వచ్చింది.
చిన్న రాలేగా పన్నెండు అయినా.
చూడండి, ఇంకొక గంట వచ్చింది. ఇదేం గంట mokshu?
అది అది ఇట్లా చపాతీ చేసుకున్నారు కంటే గగ్గరి గిరి అన్నం అనేది అన్నం
చపాతీదా? ఇగో ఇంకో గంట వచ్చింది. ఇదేం గంటే? అన్నం వండేదా? ఇదేం గంటే?
ఇలా
అదేం గంటే mokshu?
ఇలా ఇది ఇట్లా ఇట్లా పెట్టాలి,
అట్లా పెట్టేదా? ఇంకేమొచ్చినాయి? ఇగో డైనింగ్ టేబుల్, ఒక చిన్న టేబుల్ వచ్చిందండి.
ఇట్లా పెట్టాలి. మళ్ళీ ఇక్కడ ఇట్లా కూర్చుని ఎప్పుడు వచ్చాక అన్నం వేయాలి.
ఎవరన్నా వస్తే అన్నం వేయాలి అలా.
ఈ గ్లాస్
గ్యాస్ గ్యాస్ ఏది చూపి, గ్యాస్ చూపి.
అగ్గో
గ్యాస్ మంచిగా వచ్చింది. ఏది చూపి.
చల్లులో వాళ్ళ ఇప్పుడు అందుకే గది నాకు వచ్చింది.
ఆ, పప్పీ హౌస్ ఉంది. పప్పీ హౌస్ కొనుక్కున్నావా?
కొన్నే.
కొన్ని వచ్చిందా? ఇదేంటిది
ఇట్లా పెట్టాలి.
చూడండి, అన్నం పెట్టేది అందులో వచ్చింది. దాని మూత ఏది?
అగో అదే గిరండి.
మూత వచ్చింది. ఇదేంటిది? అరే ఇది కూడా మంచిగా ఉందండి గిన్నె. మనం అందులో
ఇట్లా ఆమ్లెట్ వేసుకోవచ్చు.
పాల కర్రీ వండుకునేదండి. దాని మీద మూత ఏది mokshu?
అగో
ఇదేనా? ఇటు ఇది
ఇది దీన్ని.
దీనిదేది? దీనిదా ఇది? ఇంకా ఇంకొక మూత వచ్చిందండి.
అయ్యే దీన్ని. అయ్యే దీన్ని.
ఇది ఇంకొక గిన్నె వచ్చింది, కటోరా, చాకులు. ఇది ఒక చాకు వచ్చిందండి.
ఇది చపాతీ.
ఇదొక చాకు వచ్చింది. ఇదేంటిది? కూరగాయలు కట్ చేసేదా? ఇది చపాతీ కాల్చేదా?
కాదు, అన్నం.
అన్నమా?
ఇది అన్నం కాదు.
మరి ఇది
ఇది ఇట్లా పెట్టుకుని మళ్ళీ ఇట్లా దీని మీద కూర్చోవాలి.
దాని మీద కూర్చొని అన్నం తినాలా?
కాదు,
డైనింగ్ టేబుల్ అది?
ఇది ఈ దోశ వేయాలి
దోశ వేయాలా? మరి దీంతోని
దీంతోను దీంతో. ఇది చపాతి.
చపాతీ చేసేదా అది? ఇంకేం కొనుక్కున్నావు నువ్వు? చిన్న ఏరోప్లేన్ కొనుక్కుందండి మా mokshu.
ఇది ఈ దాని మొన్న
ఇంకా పెద్ద ఏరోప్లేన్ వచ్చింది. ఇంకా పెద్ద ఏరోప్లేన్ కూడా కొనుక్కుందండి.
ఇగో
ఇంకా కారు,
అత్తది.
కారు కొనుక్కుంది. ఇంకేం కొనుక్కున్నావు mokshu? ఆటో కూడా కొనుక్కున్నావా?
అక్కడ లేదు.
ఆటో కూడా కొనుక్కుందండి మా mokshu. పెద్ద ఏరోప్లేన్ కొనుక్కుంది. ఇది ఇట్లా పోతుందా mokshu? ఇట్లా అంటే పోతుందా?
పోతుంది.
చూపి ఒకసారి ఇది,
ఇగో అక్కడ తెచ్చుకునేది.
చూపి ఒకసారి ఇది,
ఇగో అక్కడ.
ఇది చూపి ఒకసారి. పోతుందా ఇట్లా? పోతలేదా mokshu?
పోతుంది.
ఒకసారి చూపి ఇటు ఇది.
గగ్గి.
గది ఒకసారి ఈ mokshu aeroplane చూపి. వావ్, ఇట్లా అంటే పోతుందా? ఇట్లా అంటే పోతుందా? చూపి ఒకసారి. అరే మంచిగా పోతుంది. ఇంకేం కొనుక్కున్నావు mokshu?
నెక్స్ట్ ఆటో. ఆటో అనుకుంది.
ఆటో కూడా కొనుక్కుంది. ఇక చిన్న ఆటో ఎంత ముద్దుగా ఉందో చూడండి. ఇక చిన్న ఆటో చూపి, చిన్న ఆటో.
ఇగో మళ్ళీ చిన్న అంగ చిన్న.
ఇంకా చిన్న ఏరోప్లేన్ కూడా వచ్చిందండి.
అయ్యో ఇగో ఎవరు ఉన్నది?
ఎవరో ఉన్నారు ఆటోలో?
ఆటో డ్రైవర్.
మమ్మల్ని ఎక్కించుకుంటావా ఆటోలో?
మళ్ళా
ఇంకా ఇది కూడా కొనుక్కుందండి మా mokshu. ఇందులో పైసలు దాచి పెట్టుకుంటుందంట మా mokshu. అయ్యో మంచిగా ఉందండి.
మళ్ళా చిన్న అలా పైసలు ఉంటాయండి. బాయ్.
mokshu డబ్బులు దాచిపెట్టుకుంది ఇందులో మా mokshu. ఇది కూడా కొనుక్కుంది మా mokshu. డబ్బులు దాచిపెట్టుకుంటుందట ఇందులో. చూడండి ఎలా ఉందో, బాగుంది కదా.
మళ్ళీ కారు కారు వచ్చింది.
అన్నీ కొనుక్కుంది. చైర్స్ ఏవి mokshu? Chairs ఏవి?
చైర్లు
చైర్స్ ఎన్ని వచ్చినాయి? చైర్లు ఫోర్ వచ్చినాయి.
ఫోర్ వచ్చినాయి. ఇది ఇక్కడ పెట్టాలి.
ఎవరెవరికి ఇది? ఎవరెవరకు?
ఇది చిన్న ఎవరు కూర్చుంటారు కదా,
ఎవరు కూర్చుంటారు నీ చైర్లో? నువ్వు కూర్చుంటావా?
మీరు కూర్చుని కాదు, ఎవరు అత్తే కూర్చో, దీని మీద కూర్చోవాలి.
మరి ఎవరన్నా వస్తే దీని మీద కూర్చోవాలా?
మళ్ళీ దీని మీద అయ్యాక దీని మీద ఇట్లా అన్నాక మనమే దోసిస్తా
దోశ ఎత్తావా?
అట్లా
అట్లా మీ పాప కూర్చుంటుందా చైర్ల మీద?
కూర్చోడు.
కూర్చోదా? మమ్మల్ని ఆటో ఎక్కించుకుంటావా?
మీరు మీరు దీని మీద ఇట్లా తిప్పది. ఇక
మంచిగా ఉంది నీ గ్యాస్. ఒకసారి తిప్పు, చూపి
ఇక అట్టండి మీరు చూపిస్తా.
చూపి ఒకసారి. అదే మంచిగా తిప్పుతున్నావు.
ఈ గ్లాస్ నాకు వచ్చు.
గ్యాస్ నీకు వచ్చా? బాగుంది.
ఇక్కడ రాదు.
అది రాదా? ఇంకా ఇవన్నీ వచ్చినాయా నీకు మంచిగా? చాలా వచ్చినాయి కదా, మంచిగా వచ్చినాయి కదా.
బాయ్
ఇంక ఇక అంతేనా? ఈ ఏరోప్లేన్ ఒకసారి ఇట్లా అన్నీ చూపి.
బాయ్
చూడండి ఫ్రెండ్స్, ఈ ఏరోప్లేన్ కూడా ఇట్లా అంటే పోతుంది మంచిగా.
బాయ్.
అలా చూడండి మా ఇషిత అని చూపిస్తుంది ఎలా పోతుందో చూడండి. ఏరోప్లేన్ మంచిగా పోతుంది కదండి. ఇవన్నీ కొనుక్కుందండి మా ఇషిత, మా mokshu ఇవన్నీ కొనుక్కుందండి మేడారంలో.
కొచ్చు కొచ్చు
మేడారంలో ఇవన్నీ కొనుక్కుందండి.
కొచ్చు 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 కాను
చిన్న కారు ఎవరిది mokshu?
ఎవ్వరు కాదు కాదు
నీదేనా ఇది? ఇగో చూడండి చిన్న కారు కూడా కొనుక్కుంది మా mokshu. పప్పీ హౌస్ కూడా కొనుక్కున్నావా mokshu?
కాదు
ఇది పప్పీ ఉందా అందులో? డాగ్ ఉందా?
ఉన్నది.
ఏది ఒకసారి డాగ్ ఇట్లా అన్నీ చూపి. వస్తుందా డాగ్? వస్తుందా? ఇట్లా అంటే వస్తుందా?
అట్లా అనిపిస్తుంది.
అరే అరే అగో డాగ్ వస్తుందండి. అగో అరే అచ్చా డాగ్ వస్తుంది మంచిగా. ఓకే అండి, చూడండి మా మోక్ష ఇవన్నీ కొనుక్కుంది. ఒకటి ఇది కొనుక్కుందండి, ఇందులో డబ్బులు దాచిపెట్టుకుంటుందట మా మోక్షు. నెక్స్ట్ ఇంకో ఏరోప్లేన్ కొనుక్కుంది చూడండి, మంచిగా పోతుంది ఏరోప్లేన్. నెక్స్ట్ ఇంకా చిన్న ఏరోప్లేన్ కూడా వచ్చిందండి, ఏది చిన్న ఏరోప్లేన్. నెక్స్ట్ ఆటో కొనుక్కుందండి, ఇక ఆటో.
ఆటో కార్ గిటార్ గిటార్.
నెక్స్ట్ చైర్స్, bolla సెట్లో చైర్స్ వచ్చాయండి, ఫోర్ చైర్స్. అదే డ్రెస్సింగ్ టేబుల్, డైనింగ్ టేబుల్ వచ్చిందండి అందులో బోళ్ళ సెట్లలో. చిన్న కారు కొనుక్కుందండి. గ్యాస్ అయితే వచ్చిందండి బోళ్ళ సెట్లలో గ్యాస్. ఇక ఇంకో చిన్న గిన్నె, ఇక అన్నం కుక్కర్ లాగా వచ్చిందండి, అన్నం గిన్నె కుక్కర్ లాగా. పైన క్యాప్ వచ్చిందండి, చూడండి చిన్న క్యాప్.
మమ్మీ గిటారు
గ్యాస్ వచ్చిందండి, ఇక గ్యాస్ తిప్పుతుంది మా మోక్ష చూడండి ఎలా తిప్పుతుందో.
అసలు తిప్పు
తిప్పుతుంది ఇక చూడండి, గ్యాస్ భలే ఉందండి, తిప్పడానికి కూడా ఉందండి.
తిప్పు
ఇక చూడండి మంచిగా తిప్పుతుంది, ఇగో తిప్పడానికి కూడా ఉందండి. ఇవన్నీ కొనుక్కుందండి మా మోక్షు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీద పెట్టాలి.
Bye Mokshu, bye.
Bye Bye
Subscribe చేయమను, లైక్ లైక్ చేయండి.
బాయ్
Bye bye Mokshu.
Bye.